ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే అతను మీ దగ్గరికి రావడం వల్ల రియల్ ర్యాపిడ్ రిజల్ట్ వచ్చిందని విన్నాను.
ఎస్,
అంటే అది ఎలా సాధ్యమైంది? అంత తొందరగా ఆయన ఎ- ఎలా సక్సెస్ సాధించగలిగాడు?
రియల్ ఎస్టేట్లో నేను చెప్పినటువంటి టిప్స్ ఫాలో చేసి వారు అనుకున్నటువంటి గోల్స్, డ్రీమ్స్ని అచీవ్ అయ్యారు. ఆ సీక్రెట్ నేను చెప్పాలంటే హరిత గారు, ఎస్, చెప్పడం కంటే కూడా చూపిస్తాను మేడం. ఇక చూస్తే real estate fast sale start చేసి కొన్ని ఇవ్వబోతున్నాను మేడం. రియల్ ఎస్టేట్ ఏంటంటే చూడండి, నెక్స్ట్ స్లైడ్ కనుక మనం చూసినట్టయితే ఎందుకు ఫాస్ట్గా అంటే కస్టమర్ ఫస్ట్ మన కస్టమర్ అవసరాలు తెలుసుకోవాలి మేడం. చాలా మంది చేసే రియల్ ఎస్టేట్లో మిస్టేక్ ఏంటంటే కస్టమర్ యొక్క అవసరాలు తెలుసుకోవాలండి. ఫస్ట్ చెప్తూనే ఉంటారు, కానీ ఫస్ట్ కస్టమర్ యొక్క అవసరాలు తెలుసుకోవాలి.
వీళ్ళు చెప్పేది వీళ్ళు చెప్తూనే ఉంటారు. ఉమ్.
అలా ప్రతి కస్టమర్ బడ్జెట్ వేరేలా ఉంటుంది, వారికి బడ్జెట్ అనుగుణంగా చూపెట్టాలి. అయితే వారి ప్రయోజనం ఇన్వెస్ట్మెంట్ లేదా హోమా ఫస్ట్ అర్థం చేసుకోవాలి. వారు ఏంటి, ఓపెన్ ప్లాట్సా, రెసిడెంట్ ప్లాట్, అసలు ఏంటి ఫస్ట్ ఏంటంటే కస్టమర్ యొక్క అవసరాలు తెలుసుకోవాలి. నెక్స్ట్ స్లైడ్కి వచ్చేసరికి అలా నెక్స్ట్ దానికి వెళ్దాం. ఫస్ట్ నమ్మకం అండ్ విశ్వాసం అంటే డాక్యుమెంట్ క్లియర్గా చూపించాలి. చాలామంది డాక్యుమెంట్ హైడ్ చేయాలను తర్వాత చూపిస్తారు, కానీ ఫస్ట్ నమ్మకం ఉంటేనే అక్కడ సేల్ జరుగుతుంది. అంటే అమ్మకాలు జరగాలంటే ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో కొన్ని ల్యాక్స్తో సంబంధం, ఏదో ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ కాదు, ల్యాక్స్ వారి జీవితాలకు సంబంధించింది.
అవును.
సో ముందు ట్రస్ట్ అనేది ఏర్పడాలి. అంటే నమ్మకం ఉండాలంటే డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా చూపించాలి అండ్ పారదర్శకంగా మాట్లాడే నమ్మకం పెరిగితేనే సేల్స్ వేగంగా జరుగుతాయి. నన్ను అడుగుతారు, సార్ సేల్స్ జరగట్లేదు, సేల్స్ జరగట్లేదు అని. ముందు సేల్స్ జరగటంటే నిన్ను నమ్ముతున్నారా, లేదా నువ్వు ఇచ్చే ప్రొడక్ట్ నమ్ముతున్నారా, లేదా నీ కంపెనీ నమ్ముతున్నారా, ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అది నమ్ముతేనే నీకు ఫాస్ట్గా రియల్ ఎస్టేట్లో సేల్స్ అవుతుంటాయి. ఇంకొక దాన్ని ఇంకొక